పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఛత్రపతి శివాజీ 394వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక జీఎం కార్యాలయంలో సమీపంలోని మూలమలుపు వద్ద ఆర్య కులస్తుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొని శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ.
ఇట్లా పట్టుకోమను.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ,
వీర శివాజీ, జై భవానీ,
వీర శివాజీ, జై భవానీ,
వీర శివాజీ, జై భవానీ.
శివాజీ. నెక్స్ట్ నువ్వేరా కత్తి పట్టుకొని ఎలా? ఛత్రపతి వీర శివాజీ 394వ జయంతి సందర్భంగా మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మా ఆరెక్కుల బంధువుల సమక్షంలో జిల్లా అధ్యక్షులు సమ్మారావు గారు, సత్యన గారు, ఇంకా వివిధ మోహన్ రావు గారు, సురేష్ గారు, చాలామంది మిత్రులు అందరూ కలిసి పెద్ద ఎత్తున జరుపుకోవడం వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఒక ఆరెకుల బంధువు కాదు, ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శప్రాయుడు ఛత్రపతి శివాజీ. స్వయంగా నేను కూడా వారిని అనుసరించేటువంటి ఒక వ్యక్తిత్వంలో వ్యక్తి. చిన్ననాటి నుంచి జై భవానీ వీర శివాజీ అనుకుంటూ నినాదాలు ఇచ్చి పెరిగినటువంటి ప్రాంతం మనం కాదు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు ఇలా ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని, వారి ప్రణాళికలను, వారి ఎత్తుగడలను ఆ రోజు మొఘళ్ళు, బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ దేశాన్ని ఏ రకంగా దోపిడీ చేసిరో వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక మహావీరుడు.
ఆ వీరుణ్ణి ఒక కార్యక్రమ జన్మదినాన్ని జరిపించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తా ఉన్నా. అందరం కూడా ఈ రోజుకి కూడా వారి ఆదర్శాలను, వారి యొక్క రాజనీతి జ్ఞాన్ని, అదే మాదిరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి ఈ దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక రాజరికాన్ని, ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ఒక వ్యక్తి యొక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ప్రతి ఒక్కరూ, ఒక్కరని కాదు, హిందూ ముస్లిం అని కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించినటువంటి వ్యక్తి శివాజీ. మరి ఆ శివాజీని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని మీ ద్వారా కోరుతూ మరొకసారి కుల బంధువులందరూ కూడా శుభాకాంక్షలు.